Welcome to Satya kitchen. ఈరోజు నేను బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటిక్ ఉన్నవారికి జొన్నలతో రెండు రకాల హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. అందుకోసం నేను 2 గ్లాసుల జొన్నలు తీసుకుంటున్నాను. 2 గ్లాసులకి 1 గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మెంతులను కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. జొన్నల్ని 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. నీళ్లు పోసి 8 నుంచి 10 గంటలు బాగా నాననివ్వాలి. చూడండి, నానిన తర్వాత మినపప్పు జొన్నలు బాగా ఉబ్బిపోయినాయి. ఇప్పుడు మనము ఈ నీళ్ళని వంపేద్దాము. ఇప్పుడు మనము కొన్ని అటుకులు తీసుకుందామండి. ఈ అటుకుల్ని శుభ్రంగా వాష్ చేసి నానబెట్టుకుందాము. ఇప్పుడు మనము ఈ జొన్నలను ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఈ రెసిపీస్ చాలా టేస్ట్గా ఉంటాయండి. మూత పెట్టి కొన్ని నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుందాము. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మిగతా జొన్నల్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే నానబెట్టినటువంటి అటుకులను కూడా మిక్సీలో వేసుకొని కొంచెం నీళ్ళు పోసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టి పర్మిట్ చేసుకోవాలండి. కనీసం 8 గంటలు పర్మిట్ కావాలి. చూడండి, ఈ విధంగా పర్మిట్ కావాలండి పిండి. ఇప్పుడు మనము ఈ పిండితోని బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. మనం వంట చేసుకోవడానికి ఎంత పిండి అవసరమో అంతే తీసుకోవాలండి. మిగిలిన పిండిని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులు వాడుకోవచ్చండి. నేను నాకు అవసరమైనంత పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక ప్యాన్ తీసుకున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసాను.
ఇప్పుడు జొన్న బ్యాటర్ని ప్యాన్లో వేసుకొని ఊతప్పలాగా వేసుకోవాలండి. కొంచెం మందంగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం. ఒకవైపు కాలిపోయిందండి, రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండో వైపు టర్న్ చేసుకొని బాగా కాల్చుకోవాలి. ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. మంటను తగ్గించుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. రెడీ అయిపోయిందండి ఊతప్ప, జొన్న ఊతప్ప. ఇట్లా అన్నీ ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చండి. ఇప్పుడు రెండో రెసిపీ చూద్దాము. నేను ఇక్కడ పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పుని కొంచెం నీళ్ళు పోసి ఒక అరగంట నానబెట్టుకోవాలండి. త్వరగా నానాలనుకుంటే కొంచెం వేడి నీళ్ళు పోస్తే మనకు త్వరగా నానుతుందండి పెసరపప్పు. ఇప్పుడు మళ్ళీ నేను నాకు కావాల్సినంత పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం పెసరపప్పు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొత్తిమీర, కరివేపాకు ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. అలాగే రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకుంటున్నాను. వీటినంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గుంత పెన్నం, పొంగనాల పెన్నం తీసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అందులో కొద్దిగా నువ్వులు వేసుకుందాము. నువ్వులు వేసుకోవడం వల్ల పొంగనాలు చాలా టేస్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఈ జొన్న పిండిని కొంచెం కొంచెము గుంటల్లో వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈ పొంగనాలు మనకు నచ్చిన చట్నీతో తినొచ్చండి. అంత టేస్ట్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. వీటిని స్లోగా టర్న్ చేసుకోవాలండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి పొంగనాలు. రెడీ అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ జొన్న పిండితోని మనము ఇదే బ్యాటరీతోని మనము దోశలు కూడా చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.